3, 2, 1.
HBC హిందూ బిజినెస్ కమ్యూనిటీ గ్రూప్ అనేది పరస్పర మద్దతును ప్రోత్సహించడానికి హిందూ యాజమాన్యంలోని అన్ని వ్యాపారాలు, ఉత్పత్తులు మరియు సేవలను ఒకే చోట చేర్చే లక్ష్యంతో కూడిన కాంప్లిమెంటరీ ప్లాట్ఫామ్గా మేము రూపొందించాం. ప్రస్తుతం హెచ్బిసి డిజిటల్ మార్కెటింగ్ ప్రయత్నాల ద్వారా మన సామూహిక వ్యాపార సంఘాలను మెరుగుపరుస్తోంది. హిందూ బిజినెస్ గ్రూప్లో చేరడానికి మరియు మీ వ్యాపారాలను కొత్త శిఖరాలకు తీసుకెళ్ళడానికి మీ స్నేహితులు, తోటి వ్యాపార యజమానులు మరియు సర్వీస్ ప్రొవైడర్లతో ఈ అవకాశం పంచుకోవాలని మేము మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం.
హిందూ బిజినెస్ కమ్యూనిటీ గ్రూప్ మన వ్యాపారాలకు మనమే చేయూతను అందించుకుంటూ, ఒకరికొకరం సహాయం చేసుకుంటూ మన వ్యాపారాలను అభివృద్ధి చేసుకోవడానికి పెట్టిన గ్రూప్. దీనిలో చేరండి, చేర్పించండి, మన వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోండి.
హిందూ బిజినెస్ కమ్యూనిటీ గ్రూప్లో చేరండి, మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోండి.
హిందూ బిజినెస్ కమ్యూనిటీ గ్రూప్లో చేరండి, మన వ్యాపారాలను అభివృద్ధి చేసుకోండి.
హిందూ బిజినెస్ గ్రూప్లో అందరూ జాయిన్ అవ్వండి, మన బిజినెస్ని పెంచుకోండి, మన హిందువుల దగ్గరే కొనండి, హిందువులకి బిజినెస్ ఎంకరేజ్ చేయండి.
నమస్తే, హిందూ బిజినెస్ కమ్యూనిటీ గ్రూప్లో చేరండి, మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోండి.
హిందూ బిజినెస్ కమ్యూనిటీ గ్రూప్లో చేరండి, మీ వ్యాపారాలను అభివృద్ధి చేసుకోండి.
హిందూ బిజినెస్ కమ్యూనిటీ గ్రూప్ నందు సభ్యులుగా చేరండి. మీ యొక్క వ్యాపారానికి దినదినాభివృద్ధికి తోడ్పడే ఈ గ్రూప్ నందు చేరి మీ వ్యాపారాన్ని సమృద్ధిగా పెంపొందించుకోవాలని కోరుచున్నాను.
హిందూ బిజినెస్ కమ్యూనిటీ గ్రూప్లో చేరండి, మీ బిజినెస్ని అభివృద్ధి చేసుకోండి.
హిందూ బిజినెస్ కమ్యూనిటీ గ్రూప్లో చేరండి, మీ వ్యాపారాన్ని మరింత అభివృద్ధి పరచుకోండి.
Join HBC, develop your business.
Jai Hind.